ప్రశ్నిస్తే తొక్కేస్తాం, ప్రాణాలైనా తీసేస్తాం. వైకాపా అండతో రెచ్చిపోతున్న ఇసుక మాఫియా, అనుమతులు లేకపోయినా ఇష్టారాజ్యంగా రవాణా. సో మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఇసుక మాఫియా బరి తెగించింది. అనుమతులు లేకుండా అడ్డగోలు తవ్వకాలతో ఇసుకను కొల్లగొడుతోంది. అధికారులకు పలుమార్లు ఫిర్యాదు చేసిన అధికార పార్టీ నేతల సూచనలతో అడ్డుకునే ప్రయత్నం చేయటం లేదు. కొన్ని చోట్ల నదీ తీర గ్రామాల ప్రజలే ఇసుక రవాణాను అడ్డుకోవడానికి ప్రయత్నిస్తే ఇసుక మాఫియా వారిపై దాడులు కూడా చేస్తుంది. చేతికి మట్టి అంటకుండా స్థానికులను కొందరిని ఉసిగొల్పి ఒక గ్రామ ప్రజలపై అదే గ్రామానికి చెందిన వారితో దాడి కూడా చేయిస్తుంది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే మున్నంగి గ్రామంలో ఇసుక తవ్వకాలను అడ్డుకున్నందుకు గ్రామస్తులపై దాడి చేశారు. ఏకంగా ట్రాక్టర్తో గ్రామస్తులపైకి దూసుకెళ్తూ బీభత్సం సృష్టించారు. ఈ క్రమంలో ఒక వ్యక్తి ట్రాక్టర్ ముందు చక్రం కింద పడిపోయాడు. అక్కడే ఉన్నవారు అడ్డుకోవడంతో ప్రాణాపాయం తప్పింది. ఇంతటితో ఆగకుండా ద్విచక్ర వాహనంపైకి ట్రాక్టర్లను ఎక్కించి ధ్వంసం అయితే చేశారన్నమాట. సో ఈ విధంగా అనుచరులతో ఒకరు గ్రామస్తులపై కూడా కత్తితో దాడి చేయడం జరిగింది. గ్రామస్తుల మధ్య విభేదాలు అయితే సృష్టిస్తూ ఈ విధంగా బరి తెగిస్తూ ఉన్నారన్నమాట. సో ఇసుక మాఫియా అయితే రెచ్చిపోతుంది ఏపీలో మనం చూసుకున్నట్లయితే. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.